హలో హలో కామ్రేడ్స్, జెంట్స్ వెనక్కి ఉండండి, వెనక్కి జరగండి ప్లీజ్, జరగండి. కొంతమంది వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. కామ్రేడ్స్, కామ్రేడ్స్, ఆ బ్యాక్ సైడ్ ఉండే మొగలకు దూరం జరగండి అబ్బా, జరగండి దూరం. ఒక సైడ్ ఉన్నారు అట్లే వెనక్కి మీరు ఇట్లా జరగండి అమ్మా తల్లి, వీళ్ళు కూర్చున్నారు.
పాట.
సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పల్ నాగేశ్వరరావు గారు, అట్లాగే సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి రామచంద్రయ్య గారు, అట్లాగే సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామజయ గారు, సీనియర్ నాయకులు జగన్నాథం గారు, జిల్లా సహాయ కార్యదర్శి బి గిడ్డయ్య గారు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మునియప్ప గారు మన యొక్క ఈ యొక్క నృత్య ప్రదర్శనలు తిలకించడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళందరికీ కూడా ముందుగా నగర సమితి, జిల్లా సమితి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ప్లీజ్.
మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలి నీయలో, మరి పెన్నిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండెర్ర జెండెర్ర.